హిందూ వాహిని ప్రాంత బాధ్యులైనటువంటి రుద్రో శ్రీనివాస్ గారిని కలిసి ఈరోజు మాట్లాడడానికి రావడం జరిగింది. సో యూట్యూబ్లో you news అనే ఒక ఛానల్ చిలుకు ప్రవీణ్ అనే వ్యక్తి నిర్వహిస్తాడు. అందులో ఒక పాడ్కాస్ట్లో ఒక ఇంటర్వ్యూలో బ్రదర్ షఫీ UIRC అంటే international United International Islamic Research Centre అనే ఒక సంస్థను నిర్వహిస్తూ ఏదైతే దళిత పిల్లల్ని కానివ్వండి, అణగారిన వర్గాల పిల్లల్ని కానివ్వండి, కొంత హిందూ ధర్మంపై ప్రాపగండా చేస్తూ మతం మారుతున్న విషయాన్ని ఆ యూనియస్లో ఇంటర్వ్యూ రావడం జరిగింది, పాడ్కాస్ట్ రావడం జరిగింది. అందులో ఆ ఇంటర్వ్యూ కనుక మనం వింటున్నట్లయితే చూసిన చూస్తున్నట్లయితే అసలు ఎందుకు ఇంత దారుణంగా హిందువులపైకి దాడులు చేస్తూ ఉన్నారు, హిందూ ధర్మాన్ని నుంచి వేరు చేయడానికి ఇలా చేయాలా అనేది ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. దీనిపై హిందూ వాహిని ప్రాంత బాధ్యులైన రుద్రోజు శ్రీనివాస్ గారిని మనం ఈరోజు కలవడానికి రావడం జరిగింది. అన్నగారు నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు మనం ఇస్లామిక్ యొక్క
UIRC
UIRC అది ఆ సంస్థ పేరు మీద బ్రదర్ షఫీ అనే వ్యక్తి ఇస్లామిక్ ప్రచారాన్ని కానివ్వండి, మనిషి యొక్క personality development personality development మీద స్పీచ్లు ఇస్తూ వెళ్తూ ఉంటాడు.
development
కానీ దాని వెనుక ఇప్పుడు మనం యూనియస్ ఒక ఛానల్లో వచ్చిన మొన్న ఒక ఇంటర్వ్యూ చూసినట్లయితే ఈ UIRC కింద హిందూ భగవద్గీతలు కానివ్వండి, దీంట్లోని నెగిటివ్ను బోధిస్తూ మతం మారుస్తున్నారని చెప్పి ఆ ఇంటర్వ్యూలో చూడడం జరిగింది. అసలు ఇది ఎంతవరకు వాస్తవం, ఇలా చేయవచ్చా, దీనికి మనం ఏం చేయాలి, ఇట్లాంటి విషయాలను ఎదుర్కోవడానికి ఏం చేయాల్సి ఉంటుంది?
UIRC కొద్ది చాలా వరకు ఆ మధ్యకాలంలో వివాదాస్పదమైనటువంటి కార్యక్రమాలు చేపట్టింది. హైదరాబాద్ అమీర్పేటలో అలా తోవ వెంట వెళ్తున్నటువంటి వాళ్ళని ఆపి హిందుత్వానికి సంబంధించి ఏదో ఒక క్వశ్చన్ అడిగేవాళ్ళు. ఆ అడగడం ద్వారా వీళ్ళు అంత ప్రిపేర్ అయి ఉండరు కదా, సమాధానం రాకపోయేసరికి హిందుత్వం మీద విషం చిమ్ముతూ అదేదో హిందుత్వంలో తప్పులు ఉన్నాయని చెప్పి ప్రచారం చేసేవాళ్ళు. ఈ మధ్య కొద్ది యాక్టివిటీస్ తగ్గినాయి అక్కడ. కానీ బ్రదర్ షఫీ లాంటి వాళ్ళు, సిరాజ్ ఉర్ రెహమాన్ ఇలాంటి వాళ్ళు, వీళ్ళంతా కూడా ఒక సాఫ్ట్ కార్నర్లో హిందువులను టార్గెట్ చేస్తున్నారు.
సిరాజ్ లాంటి సిరాజ్
పైకి వీళ్ళు మోటివేటర్స్ లాగా పర్సనాలిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ స్పీచ్లు ఇచ్చే విధంగా కనిపిస్తున్నారు. కానీ వాళ్ళ ఇన్నర్ ఎజెండా ఏంటంటే ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులను, హిందూ మతాన్ని టార్గెట్ చేయడమే వాళ్ళ ఎజెండా
అది ప్రస్ఫుటంగా కనబడుతుంది.
ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. సరే, ఇప్పుడు వాళ్ళ మతాన్ని వాళ్ళు ప్రచారం చేసుకోవడానికి ఏ మతమైనా, ఏ మత వా వాళ్ళ గొప్పతనం చెప్పుకోవడానికి ఎవరు అడ్డు రారు.
మత మార్పిడి కోసం ఎదుటి మతంలో ఉన్నటువంటి మంచిని కూడా చెడ్డగా చూపించడం, అమాయకులైనటువంటి ప్రజల్ని పిలిచి ఏవో కొన్ని క్వశ్చన్స్ అడిగి వాళ్ళ దగ్గర రిప్లై లేకపోయేసరికి మీ మతంలో లోపాలు ఉన్నాయని చెప్పి వాళ్ళ మైండ్ డైవర్ట్ చేయడం, డైవర్ట్ డైవర్ట్ చేసేటువంటి ఓ పాలిటిక్స్ వీళ్ళు చేస్తున్నారు. ఇది నిజంగా గర్హనీయం.
ఓకే.
చాలామంది ఇట్లా మతం మారిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అనుసరిస్తున్న విధానాలతో వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి జవాబు లేక మతం మారి మన హిందువులకే వెన్నుపోటు పొడిచేటువంటి వాళ్ళు ఉన్నారు. అందులో ఇందాక మీరు చెప్పినటువంటి ఆ ఛానల్ యజమాని అలాంటి వాళ్ళు కొందరు ఉన్నారు. వాళ్ళ మతం వాళ్ళు చెప్పుకోవడంలో గొప్ప గొప్పలు చెప్పుకోవడంలో తప్పులేదు.
ఓకే.
కానీ ఈ విషయం నేను ఏం అడుగుతున్నానంటే దీని మీద ప్రభుత్వమే సుమోటోగా కేసు స్వీకరించాలి. అది న్యాయ వ్యవస్థ కావచ్చు, పోలీసు వ్యవస్థ కావచ్చు. దీంట్లో నిజంగా తప్పు ఉంది అని తెలిస్తే ధైర్యంగా ప్రభుత్వాలు, పోలీసు యంత్రాంగం ఇలాంటి వాళ్ళని నగర బహిష్కరణ చేయాలి. గతంలో మనం చూసుంటాం, కత్తి మహేష్ను నగర నగర బహిష్కరణ చేశారు.
అవును,
పరిపూర్ణానంద స్వామిని కూడా నగర బహిష్కరణ చేశారు.
నగర బహిష్కరణ. అవును.
ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఎవరినో జకీర్ నాయక్ దేశాన్ని నుంచే వెళ్ళిపోయాడు, పారిపోయాడు.
జకీర్ నాయక్ జకీర్ నాయక్ను కూడా దేశ బహిష్కరణ అడు పారిపోయింది,
కాబట్టి ఈ బుజ్జగింపు రాజకీయాలకి పాల్పడకుండా వాడు ఎవడైనా ఏ మతస్థుడైనా, నేను అనేది ఒక బ్రదర్ షరీఫ్నో సిరాజుర్ రెహమాన్నో కాదు, దేశానికి అంతర్గత భద్రతకు ముప్పు తెచ్చేవాడు కానీ సామాజిక ఉద్రిక్తతలను తీసుకొచ్చేవాడు ఎవడైనా పర్వాలేదు.
అంతే.
మతం అనేది కాదు, మన దేశానికి ప్రమాదంగా మారినటువంటి వాడు ఎవడైనా వాడిని లోపలేయాలి, కేసులు పెట్టాలి, విచారణ జరగాలి. అది నేను కోరుతున్నాను. ప్రభుత్వం, పోలీసు యంత్రాంగం, న్యాయ వ్యవస్థ ఇప్పటికైనా స్పందించి ఇలాంటి మేక వన్నె పులుల యొక్క అంతు తేల్చాలి. వాళ్ళ వెనక ఉన్నటువంటి రహస్య ఎజెండా ఏంటి, వాళ్ళు పనిగట్టుకొని హిందూ మతం మీద దుష్ప్రచారం చేసినట్టు ఆధారాలు దొరికినట్టయితే తప్పకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తున్నా.
ఓకే.
లేకపోతే ఇది పదే పదే ఇలాగే జరిగితే అదుపు తప్పిపోతుంది. ఒకటేనండి, ఏ ప్రభుత్వమైనా మిన్నకుండిపోతే ప్రజల తిరుగుబాటు రాక తప్పదు.
అంటే ఇప్పుడు షఫే కాకుండా ఇంకేమన్నా ఇట్లాంటి వాళ్ళు ఉన్నారా మనకు, మన తెలంగాణలో కానివ్వండి, మన ప్రాంతంలో కానివ్వండి, మీరు గుర్తించిన
ఉన్నారు అంటే పెద్ద పేరెన్నిక అంటే వీళ్ళకే వచ్చింది, వీళ్ళకే వచ్చింది.
బాగా పేరంటే వీళ్ళకి వచ్చి?
కొంతమంది ఏం చేస్తారంటే వీళ్ళు, సరే పేర్లు అంటే నాకు అవి గుర్తుకు రావట్లేదు, Family counselling centre అని పెడతారు వీళ్ళు.
Okay okay.
ఇది నేను ఇటీవల మా హిందూ వాహిని నుండి మా సమాచార సేకరణ సూచన సంగ్రహం నుంచి తెలుసుకున్నాను నేను.
Okay okay.
వాళ్ళు ఏం చేస్తారంటే, ఎవరి ఇంట్లోనైనా గొడవ జరిగితే వాళ్ళని కౌన్సిలింగ్ పేరిట పిలవడం, ఆ ఆడ మనిషిని మొట్టమొదలు ఫ్యామిలీ నుంచి దూరం చేయడం, లేనిపోని మాటలు చెప్పి దూరం చేయడం, భర్తను భార్యను పిల్లల్ని విడదీయడం, తద్వారా ఆ ఆడ మనిషికి ఏదో చిన్న ఉపాధి కలిగించి ఆమెను మతం మార్చడం.
ఓకే. ఓకే.
ఈ రెండు మతాలు చేస్తున్నాయి, క్రైస్తవ మతం చేస్తుంది, ఇస్లాం మతం చేస్తుంది.
కరీంనగర్లో దాదాపు ఇటు తల్లిదండ్రులు పెళ్లి చేయడానికి కొంత అంటే అశక్తత కలిగి ఉన్న కుటుంబాలు కావచ్చు, లేదా భర్తతోటి విడిపోయి ఉన్న అమ్మాయి కావచ్చు, భర్త చనిపోయి నిరా అంటే ఆధారం లేకుండా ఉన్న మహిళ, ఒంటరి మహిళలు కావచ్చు, వీళ్ళ మీద కొంత ఇస్లామిక్లో లేకపోతే ముస్లిం సమాజము ఎక్కువ టార్గెట్ చేసి వాళ్ళను రెండవ భార్యగా స్వీకరించడం, ఇట్లాంటి సంఘటనలు కనబడతా ఉన్నాయని చెబుతా ఉన్నారు. అది ఎంతవరకు వాస్తవం? నిజమేనా? అది వాస్తవం అంటే నిజాలు ఉన్నాయా? అవన్నీ అబద్ధాలు, పుకార్లు అంటారా మీరు?
పుకారాన్ని మనం ఎట్లా అంటాం, అనలేం కదా, నిప్పులేందే పొగరాదు.
అదే అదే.
అవి చాలా చోట్ల ఉన్నాయి. ఇంతకుముందే ఒక కేసు వచ్చింది, అమ్మాయి మైనారిటీ తీరని అమ్మాయి, ఆ అమ్మాయిని సెక్చువల్గా యూజ్ చేసుకొని వీడియో తీసి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. ఇట్లాంటి కోకొల్లలు ఉన్నాయి. ఈ ఇందాక నేను చెప్పాను కదా, ఒంటరి మహిళలను చేయడము, ఒంటరి మహిళల్ని టార్గెట్ చేయడం, రెండు రకాలు. భార్యాభర్త కలిసి ఉంటే వాళ్ళలో విభేదాలు సృష్టించడం ఒక పని, ఒంటరిగా ఉన్నటువంటి భర్త నుంచి విడాకులు పొందడం కానీ లేదా వైదవ్యం పొందినటువంటి లేడీస్ని కానీ వీళ్ళు టార్గెట్ చేస్తారు.
అదే అదే.
చిన్న చిన్న ఆశలు, గిఫ్ట్లు ఇవి చూపించి వాళ్ళతో సాన్నిహిత్యం పెంచుకుంటారు. పెంచుకొని ఆ మాట వాళ్ళ చేతనే అనిపిస్తారు. ఒక కేసు ఏంటంటే, ఒక అమ్మాయి తన విడాకుల కోసము తన భర్తతో ఏదో విభేదాలు వచ్చినాయి. ఆ అమ్మాయి బీటెక్ చదివింది. విడాకుల కోసము కోర్టుకు వెళ్ళడానికి ఓ కారు మాట్లాడుకున్నది. కారు డ్రైవర్ ముస్లిం. ఈ అమ్మాయి యొక్క బలహీనతను మొత్తం తెలుసుకొని ఆ అమ్మాయిని వాడుకున్నాడు వాడు. తద్వారా రెండో భార్యగా స్వీకరించాడు. అయితే ఇక్కడ వాళ్ళని విమర్శించే కంటే ముందు హిందువులలో ఒక చైతన్యం రావాలి,
ఫస్ట్ మన వాళ్ళకు రావాలి, వీళ్ళకి హిందువులకు రావాలంట.
మన వాళ్ళకి రావాలి, హిందువులకు రావాలి.
అట్లా రెండవ భార్య వెళ్ళడం, ఇంకొకరి వాళ్ళలో పడడం.
అలా మనం కూడా కొన్ని సంస్కరణలు తీసుకొచ్చుకోవాలి. స్త్రీ భర్త చనిపోయినంత మాత్రాన ఆమెకు ఆమె ఏ హక్కులు ఉండవా, ఎందుకు పనికిరాదా? ఆమెను పెళ్లి చేసుకోవడానికి ముందుకు రావాల్సినటువంటి యువత ఉండాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కేవలం కట్నాలు కానుకల కోసం మాత్రమే కాదు, స్త్రీ అనేది జీవితంలో ఒక భాగస్వామి అనేటువంటి పరిపూర్ణత, విశాల దృక్పథం హిందూ యువతలో రావాలి.
ఉమ్,
కట్న కానుకల కోసమే పెళ్ళిళ్ళు అనేటువంటి భావం నుంచి విముక్తి కావాలి.
ఉమ్,
ఇంకా అంతర్గతంగా లీనమై ఉన్నటువంటి ఈ కుల భేదాలు అనేటువంటివి పోతే మనం సమాజాన్ని అతి త్వరగా పునర్నిర్మించుకోగలుగుతాం.
ఉమ్,
వాళ్ళు అక్కడ టార్గెట్ చేస్తున్నారంటే మన హిందూ కుటుంబ వ్యవస్థలో ఉన్నటువంటి లోపం. అమ్మాయి ఏం చేస్తుందో తెలియదు, భార్య ఎటు వెళ్తుందో తెలియదు, కేవలం సంపాదన కోసం మాత్రమే ప్రాధాన్యత ఇచ్చేటువంటి హిందూ కుటుంబాలకి ఇవి జరుగుతూ ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి మొట్టమొదలు కుటుంబ జీవనాన్ని, కుటుంబ వ్యవస్థను మన హిందువులు సంస్కరించుకోవాలి.
ఉమ్,
సింపుల్గా చెప్తాను నేను ఏంటంటే, అమ్మాయికి మొబైల్, అబ్బాయికి బైకు, అమ్మకు టీవీ సీరియల్, నాన్నకు నైంటీ ఎంఎల్.
ఉమ్, ఉమ్.
ఇది హిందూ వ్యవస్థను నాశనం చేస్తుంది.
నాశనం చేస్తుంది.
అమ్మాయి తన మొబైల్లో ఎవరితో మాట్లాడుతుందో, ఏం చాట్ చేస్తుందో కుటుంబం పట్టించుకోవట్లేదు.
ఉమ్,
అబ్బాయి వాని స్థాయి ఉందా, బైక్ నడిపేంత ఏజ్ ఉందా, ఏది లేకుండా బైక్ కొనిస్తున్నారు, యాక్సిడెంట్లు అవుతున్నాయి, వాడన్నా చస్తున్నాడు, ఎదుటివాడన్నా చనిపోతున్నాడు.
ఉమ్,
తల్లి టీవీ సీరియల్కి, రకరకాల ఫ్యాషన్లకి లోనైపోయి కుటుంబాన్ని పట్టించుకుంటుంది కావచ్చు, కానీ కొంత నిర్లిప్తత అయితే ఉంది ఇక్కడ.
ఉమ్, ఉమ్,
అది ఎవరేమన్నా నన్ను తిట్టినా హిందూ మహిళలలో ఈ లోపం ఉంది.
ఉమ్, ఉమ్,
తద్వారా ఏమైపోతుంది, టీవీ సీరియళ్ళకు ఈ రీల్స్కి అలవాటు అయిపోయి కుటుంబాన్ని నెగ్లెక్ట్ చేయడం.
ఉమ్, ఉమ్.
ఒక ఇంట్లో దొంగ వచ్చి టీవీ సీరియల్ ఆఫ్ చేయకుండా ఇంట్లో మొత్తం దొంగతనం చేసుకోవచ్చు.
అంతే, ఆ సీరియల్ నడుస్తుంటే దొంగ లోపలికి వస్తే అన్ని సరుకు సీరియల్ మీదనే ఉంటారు.
నడుస్తుంటే వాళ్ళు సీరియల్ మీద. ఇక తండ్రి అనేటువంటి వాడు పొద్దంతా కష్టపడాలి, సంపాదించాలి, ఇంటికి రావాలి, ఇంత నైంటీ ఎంఎల్ వేసుకోవాలి, పడుకోవాలి.
అంతే. ఉమ్, ఉమ్.
అంతేగాని పిల్లలతో మాట్లాడడం, భార్య బాగోగులు చూసుకోవడం, కొడుకు ఏం చదువుతున్నాడు చూసుకోవడం, ఇవి తెలుసుకోకపోవడం వల్ల ఇలాంటి అనర్థాలు జరుగుతున్నాయి.
ఓకే.
మనం కూడా మన సమాజంలో మార్పులు తీసుకురావాలి. వితంతువులకు వివాహం చేయాలి, విడాకులు పొందిన వాళ్ళకి వివాహం చేయాలి.
ఉమ్,
సమాజం కూడా అలా పరిణతి చెందినాడు హిందూ వ్యవస్థలు ఇలాంటి మార్పులు ఉండవు. ఒక పక్షాన్నే మనం ముస్లింలను క్రిస్టియన్లను తిట్టడం కాదు, మనలో కూడా ఈ మార్పు అవసరం.
ఉమ్. ఓకే.